హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Tirupathi లో కింద ఉన్నాం మేము. Tirumala కి వెళ్ళలేదు ఇంకా, Tirupathi లో ఉన్నాం. Govinda Rajulu స్వామి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ ఎంట్రన్స్ ఇది. లోపలికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు ఎంట్రన్స్కి. బట్ మాత అయితే షాపింగ్ మీద ఆలోచిస్తుంది అనమాట. సైడ్లో షాపింగ్స్ ఉండేసరికి మాతకి ఏం షాప్ చేయాలని ఇప్పుడు నుంచి ఆలోచిస్తుంది. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంట్రన్స్లో ఏనుగులు అయితే ఉన్నాయి, చూడొచ్చు మీరు, ఆశీర్వదిస్తున్నాయి.
ఇంకొకసారి ఇంకొకసారి
Tirupathi లో గోవిందరాజుల స్వామి ఆలయంలో ఉన్నాము. మనం టెంపుల్ లోపలికి వచ్చామన్నమాట. మీకు కనిపిస్తున్న గోపురం బ్యాక్ సైడ్ ఇంకా లోపలికి వెళ్ళాలి. గుడి లోపలికి సెల్ అలవ్ లేదు కాబట్టి బయట తీస్తున్నాను నేనైతే వీడియో, మీరు ఒకసారి చూడొచ్చు. ఇది వచ్చేసి మెయిన్ గోపురం. ఇది మనం దీన్ని దాటుకొని లోపలికి వచ్చామన్నమాట.
భయ్యా
ఈ గోపురం దాటి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఇంకో గోపురం ఉంటుంది. అది దాటి లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారి టెంపుల్ అయితే ఉంటుంది, గుడి. ఇక్కడ వచ్చేసి కొంతమంది ఏమైనా సరే మొక్కుకొని దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఒకవేళ షాపింగ్ అందుకు ఏమైనా చేయాలనుకుంటే చేసుకోవచ్చు. చిన్న చిన్న షాప్స్ అయితే మీకు ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుంది. Tirumala కు వచ్చినప్పుడు డెఫినెట్లీగా గోవిందరాజుల స్వామి ఆలయాన్ని అయితే సందర్శించండి. ఫ్రెండ్స్, గోపురాన్ని దగ్గర నుంచి చూడొచ్చు. నైట్ వ్యూ ఇది.
తీసుకో, ఇది చూడు,
ఫస్ట్ గోపురం ఇది గోవిందరాజుల స్వామి ఆలయంకి.
ఇది రెండోది. ఇది తీసుకో, బాగా లైటింగ్ పైకెత్తు.
సో ఇక మనం అయితే వెళ్తున్నాం ముందుకి. ఇక్కడ కలర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి ఫైవ్ మినిట్స్కి ఒకసారి టెంపుల్ గోపురానికి.